Hi viewers, welcome to KM Cine Talks. Allu Arjun తన అభిమానులకి ఒక biggest blockbuster, Indian film ఇండస్ట్రీనే కాదు ఏకంగా హాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీని టచ్ చేసే విధంగా ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక భారీ చిత్రాన్ని అయితే తీయబోతున్నారు. అయితే నిన్న ప్రత్యేకించి కూడా ఏప్రిల్ 8వ తారీఖున అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యంగా తమిళ దర్శకుడైన అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ అయితే ఒక కొత్త సినిమా అయితే రూపుదిద్దుకుంటుంది. ఇక్కడ అల్లు అర్జున్కి 22వ సినిమా, అట్లీకి 6వ సినిమా. అయితే ప్రస్తుతానికి ఈ సినిమాకి సంబంధించి టైటిల్ లేదు, కాన్సెప్ట్ ఏంటో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎక్కడ జరుగుతుందో తెలియదు. కానీ వీళ్ళు ఏదైతే తీయాలి అనుకుంటున్నారో, ఏదైతే ఒక ప్రజెంటేషన్ చూపించాలి అనుకుంటున్నారో దానిని ముఖ్యంగా చేసుకొని హాలీవుడ్ రేంజ్లో ఇప్పటి వరకు ఏవైతే సూపర్ హీరో సినిమాస్ వచ్చినాయో, అంటే ముఖ్యంగా అవెంజర్స్ కానీ, లేదంటే స్పైడర్ మ్యాన్ కానీ, లేదా ఐరన్ మ్యాన్ కానీ, ఇలాంటి సిరీస్ ఏవైతే వచ్చినాయో, ఇటువైపు చూసుకుంటే మనకి ముఖ్యంగా అవతార్ కానీ, ఇటువంటి జోనర్ ఆఫ్ సినిమాలు ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ అంటే విఎఫ్ఎక్స్ను బేస్ చేసుకొని విపరీతమైన గ్రాఫిక్స్ ఉండి హై అండ్ బడ్జెట్లో తీసే హాలీవుడ్ సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విఎఫ్ఎక్స్ స్టూడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఎటువంటి సబ్జెక్ట్ అనేది తయారు చేయబోతున్నారు అనేది ఆ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేరుగా అల్లు అర్జునే కానీ డైరెక్టర్ అట్లీ కానీ వీళ్ళిద్దరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ స్టూడియోస్లో ఉన్న ప్రతి ఒక్క విఎఫ్ఎక్స్ సంబంధించిన ఆ క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో, ముఖ్యంగా ప్రతి సూపర్ హీరోకి సంబంధించిన కాస్ట్యూమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. కానీ ఇవన్నీ చూపించి ముఖ్యంగా అల్లు అర్జున్, అట్లీ వీళ్ళిద్దరూ కూడా కలిసినట్టు, ముఖ్యంగా ఆ విఎఫ్ఎక్స్ స్టూడియోకి నేరుగా వెళ్ళినట్లు, గతంలో తీసిన హాలీవుడ్లో ఇంటర్నేషనల్ ఫిలిమ్స్ ముఖ్యంగా సూపర్ హీరోకి సంబంధించి కానీ, లేదంటే హై అండ్ గ్రాఫిక్స్ ఉన్న సినిమాలకి సంబంధించిన వాడిన కాస్ట్యూమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చూడడం జరిగింది. వాటిని ఒకసారి ట్రయల్ రన్ చేయడం జరిగింది. ముఖ్యంగా సినిమాటిక్ లుక్స్ అన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఇది ఒక ట్రైలర్ అనలేము, అలా అని చెప్పి ఒక గ్లిమ్స్ అనలేము, ఒక ట్రేజర్ అనలేము, లేదంటే మూవీలో ఒక చిన్న క్లిప్ అనలేము. వాళ్ళు ఏదైతే చెయ్యబోతున్నారో దానికి వీళ్ళ సన్నాహాదాలు చేసుకునే ఒక పని ఏదైతే ఉందో ఆ పనిని ఒక చిన్న ఒక 2-3 మినిట్స్ వీడియో వచ్చినట్టు సన్ టీవీ ప్రొడక్షన్లో నిర్మించడం అయితే జరుగుతుంది. అయితే ఆ సన్ టీవీకి సంబంధించిన ఛానల్లో అయితే అల్లు అర్జున్ బర్త్డే గిఫ్ట్గా ఈ రాబోయే సినిమాకి కొంత సూచన కింద ముఖ్యంగా ఏ రేంజ్లో ఉండబోతుంది అని చెప్పి అభిమానులకి ఒక హింట్ ఇచ్చే విధంగా, వాళ్ళకి ఉత్తేజపరిచే విధంగా ఈ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఒక్క రోజులోనే, అంటే ఆ వీడియో రిలీజ్ అయిన ఒక్క రోజులోనే 24 గంటల్లోనే 3.6 మిలియన్ వ్యూస్ అయితే కొట్టడం అయితే జరిగింది. అంటే ఎంత మంచి రికార్డ్ అనేది ఆలోచించాలి. గతంలో పుష్ప 2 రిలీజ్ అయ్యి ఇండియాలో ఉన్న తెలుగు సినిమాయే కానీ వేరే వేరే సినిమాలకు సంబంధించిన రికార్డ్స్ అన్నీ కూడా బద్దలు కొట్టింది. పుష్ప 2తో మంచి సక్సెస్ అందుకున్న అల్లు అర్జున్ ఫేమ్ అనేది నెక్స్ట్ లెవెల్లో చూపించే విధంగా డైరెక్టర్ అట్లీ అయితే ఏకంగా హాలీవుడ్ రేంజ్లో సినిమాని అయితే ప్లాన్ చేస్తున్నట్టు, అది కూడా సూపర్ హీరో రేంజ్లో ఉండేటట్టు, మరి ఎటువంటి క్యారెక్టరైజేషన్ ఉంటుంది, ముఖ్యంగా ఏ కాన్సెప్ట్ మీద ఈ సినిమా నడుస్తుంది అనేది మనం అయితే చూడాలి. అల్లు అర్జున్ ఇప్పుడు వరకు కూడా అందుకున్న సక్సెస్లతో పోల్చుకుంటే పుష్ప 2 అనేది ఒక ఎత్తు అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ డైరెక్టర్ అట్లీ ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు వరకు 5 సినిమాలు తీయడం జరిగింది. 5 సినిమాలు కూడా మంచి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్లు అయితే జరిగింది. కానీ ఇప్పుడు తీయబోయే 6వ సినిమా ముఖ్యంగా అల్లు అర్జున్ కాంబినేషన్లో ఏదైతే ఉందో ఇది ఇప్పుడు వరకు కూడా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇటువంటి సినిమా అనేది హాలీవుడ్ను తలపించే విధంగా ఉంటుంది అని చెప్పి ఈ సినిమా అయితే తీయబోతున్నట్లు మనకైతే తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా ఈ రేంజ్లో అయితే ఇప్పుడు వరకు కూడా సినిమా రాలేదని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకనంటే ఈ 2-3 మినిట్స్ వీడియో ఏదైతే ఆ అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ తీయబోయే నెక్స్ట్ సినిమాకి సంబంధించి కేవలం విఎఫ్ఎక్స్ సంబంధించి, కెమెరాలకు సంబంధించి, షూటింగ్ సంబంధించి, క్యారెక్టరైజేషన్కి సంబంధించి, కాస్ట్యూమ్ సంబంధించిన అక్కడ ఏవైతే చూసారో దాన్ని ఒక వీడియో కింద తీసిపెట్టినట్లయితేనే ఎంత ప్రభంజనం సృష్టిస్తుందంటే సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుంది అనేది ఇంకా అభిమానులకి ఊహాతీతం. ఏది ఏమైనా సరే అల్లు అర్జున్ అనే వ్యక్తి ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ కింద ఒక స్థాయిలో ఉన్నారు. మరి నెక్స్ట్ లెవెల్లో హాలీవుడ్ రేంజ్లో అల్లు అర్జున్ ఈ స్థాయి సినిమా అనేది తెరకెక్కినట్లయితే, అది రిలీజ్ అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒక్కొక్కరికి పూనకాలని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఈ సినిమాకి అప్డేట్కి సంబంధించి ముఖ్యంగా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, సినిమా టైటిల్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి, ముఖ్యంగా ఇందులో ఎవరెవరు యాక్ట్ చేయబోతున్నారు, మెయిన్ మెయిన్ లీడింగ్ క్యారెక్టర్స్ ఎవరు, అసలు ఎక్కడ షూటింగ్ జరుగుద్ది, ఏ స్థాయిలో జరుగుద్ది, ప్రొడక్షన్ వాల్యూస్ ఎవరు, ఏంటి అనేది అయితే ఇంకా పూర్తి వివరాలు అయితే బయటికి విడుదల చేయలేదు. కేవలం అల్లు అర్జున్ అండ్ అట్లీ వీళ్ళిద్దరి పేర్లు మాత్రమే తెలుస్తున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఈ సినిమా మీద అభిమానులకి ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయనేది మనం అయితే ఎదురు చూడాలి. ఏది ఏమైనా సరే ఈ సినిమాతో ఏకంగా పాన్ ఇండియా కాదు పాన్ ఇంటర్నేషనల్ లెవెల్కి ఉండే విధంగా అల్లు అర్జున్ అట్లీ డైరెక్షన్లో ఈ సినిమా అయితే రాబోతుంది.